దేవుని రాజ్యాన్ని స్థాపించడం కోసం ఆయన వచ్చాడు. ఏంటి రాజ్యం అంటే? ఇప్పుడు నేను వెళ్ళి ఎలక్షన్లలో నిలబడాలా అని అనుకునేది పొరపాటున. ఆ రాజ్యం అంటే ఏంటో సింపుల్గా చెప్తాను, వినండి. మధ్యాహ్నం మీకు ప్రశ్నలుంటే అడగండి, ఇప్పుడే ప్రశ్నలు రాసుకోండి. ఎందుకు ఈ మార్గమే ఎన్నుకోవాలి, మిగిలిన మార్గాలు ఎందుకు ఎన్నుకోకూడదు, లేకపోతే మిగిలిన మార్గాలు ఎన్నుకుంటే నాకేమొస్తుంది, నాకేం పోతుంది అన్న విషయాన్ని కొంచెం చూద్దాం. నేను చాలా ఏండ్లు ఖురాన్ చదివాను, చాలా ఏండ్లు భగవద్గీత, భాగవతం, రామాయణం మరియు మహాభారతం లాంటి ఇతిహాసాలు మరియు పురాణాలు చదివాను. వేదాంత శాస్త్రం అంటే ముఖ్యంగా శంకరాచార్యుడు, మధ్వాచార్యుడు వీళ్ళిద్దరూ రాసినటువంటి అద్వైత మరియు ద్వైత సిద్ధాంతాలను చదివాను. హిందుత్వంలో ఉన్నటువంటి ప్రధానమైన అంశాలు ఇవి. ఇవే కాదు, కొన్ని కొన్ని వేరే పుస్తకాలు జొరాస్ట్రియనిజంకి సంబంధించినవి, తర్వాత హేతువాదానికి సంబంధించినవి, తర్వాత నాస్తికవాదానికి సంబంధించి అంటే దేవుడు లేనే లేడు అనే దానికి సంబంధించినవి పుస్తకాలు, వాళ్ళ తర్కం చదివాను. అంతా చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏమిటి అని అంటే, జాగ్రత్తగా వినండి, 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని మించిన గ్రంథం ఈ ప్రపంచంలో ఏదీ లేదు, ఏదీ లేదు. ఎందుకో చెప్తాను వినండి. ఎందుకు అనంటే మిగిలిన గ్రంథాలన్నీ మతమే నేర్పిస్తాయి. బైబిల్ గ్రంథం కొంతమందికి మతం నేర్పించేలా కనిపిస్తుంది, కానీ నిజానికి బైబిల్ గ్రంథం దేవుని యొక్క హృదయములో నుంచి వెలువడినటువంటి ఆయన కుమారుని యొక్క రాజ్యమును మాత్రమే ప్రకటిస్తుంది. బైబిల్ గ్రంథం యొక్క సారాంశం ఏమిటి అనంటే, నువ్వు ఆయన నిర్మించినటువంటి పాత్రవు, ఆ ఏ గుర్తింపుతో అయితే నిన్ను నిర్మించాడో ఆ గుర్తింపును తెలుసుకుంటే చాలు, అదే ఆయన నిర్మించేటటువంటి రాజ్యానికి పునాది. ఇది బైబిల్ గ్రంథం చెప్తుంది. కానీ మిగిలిన గ్రంథాలు ఖురాన్ అయినా, హదీసులైనా, అష్టాదశ పురాణాలైనా, లేకపోతే 4 ఇతిహాసాలైనా, ఇవన్నీ కూడా ఏం నేర్పుతాయంటే భగవంతునికి అనుసంధానంగా ఉండటానికి, భగవంతుణ్ణి మెప్పించటానికి నువ్వేం చేయాలి అన్నవి నేర్పుతాయి.
ఎంతగా మతం ఇలాంటి విషయాలు నేర్పుతుంది అని అంటే భయంకరంగా నేర్పుతుంది. నువ్వు ఎలాంటి బట్టలు వేసుకోవాలో చెబుతుంది, నువ్వు ఎలా తల దువ్వుకోవాలో చెబుతుంది, నువ్వు ఎలా భోంచేయాలో చెబుతుంది, నువ్వు ఎలా ఒకటికి రెండుకు వెళ్ళాలో చెబుతుంది. ఖురాన్ చెబుతుంది. నేను చదివాను కాబట్టి చెప్తున్నాను మీకు ఈ విషయం. ఎలా కలలు ఎలాంటివి కనాలో చెబుతుంది, ఎలాంటి భాష మాట్లాడాలో చెబుతుంది. అంటే నియంత్రణ. నియంత్రణ అంటే అర్థం ఏంటి? కంట్రోల్. మతము నిన్ను కంట్రోల్ చేస్తుంది. శుక్రవారం నాడు ఆయన ఒక పట్టిక బిల్లం తీసుకో, ఒక టెంకాయ తీసుకుని రా నాయన, ఒక 30 ప్రదక్షిణాలు కొట్టి నా దగ్గరికి వస్తే తాంబూలం పెట్టి నాకు ఇచ్చావనుకో, నేను నిన్ను అచ్చింతలేసి నేను ఆశీర్వదిస్తాను. అప్పుడు నీకేమొస్తుంది? నీ శ్రాద్ధం, నీ పిండా కూడా వస్తుంది. అర్థమైందా? ఇది మతం నేర్పుతుంది. కానీ దరిద్రం ఏంటంటే మన సంఘాల్లో కూడా పంతులు మొదలయ్యారు. మన సంఘాల్లో కూడా సంభావన కార్యక్రమాల కోసం పంతులు మొదలయ్యారు. కాకపోతే వాళ్ళు అక్కడ నాయన కామరదం విష్ణు శివ అని అక్కడ అంటారు, ఇక్కడేమో దేవుని దేవుని బిడ్డ, పరిశుద్ధమైన దేవుడు నిన్ను పిలుచుచున్నాడు, నీవు శుక్రవారము నాడు తలంటి స్నానం చేసుకుని వచ్చి ప్రార్థించిన ఎడల అని ఇక్కడ మొదలు పెడతాడు. ఇది మతం నేర్పించేందుకు, నిన్ను నియంత్రించేందుకు పెట్టేటటువంటి కట్టడలు. ఇవి చూసి ఒకవేళ నువ్వు యువకునిగా యువతిగా యేసు ప్రభు దగ్గరికి వస్తే ఇదిగో ఇలాంటి తంతులన్నీ ఉంటాయి అని నువ్వు అనుకుంటే యేసు ప్రభు ఇలాంటివి ఏం చెప్పలేదు. Jesus is not about religion. Jesus is not about controlling you. Jesus is not about dictating you. నిన్ను నియంతృత్వ పాలనలోకి నిన్ను పాలించటం కోసం ఆయన ప్రభువుగా రాలేదు. ఖురాన్లో నువ్వు ఎలాంటి బట్టలు వేసుకోవాలో చెప్తుంది. ఉదాహరణకు స్త్రీలు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, వాళ్ళ ముఖం కేవలం కన్నులు మాత్రం కనిపించేలా ఉండాలి, వాళ్ళ శరీరంలో దుప్పట్లు కప్పుకొని తిరగాలి, వాళ్ళ పాదాలు కనిపించొద్దు, వాళ్ళ అరచేతులు కూడా కనిపించొద్దు. ఇంకా ఏం కనిపించాలరా నాయన, అసలు వాళ్ళు బతికెందుకు ఉండాలి అన్నటువంటి ప్రశ్న వస్తుంది. ఎందుకు అనంటే, ఇంతకు ఎందుకయ్యా, ఎందుకు అలా ఉండాలి అనంటే, సల్లల్లాహు అలైహి వసల్లం ఏమంటారంటే, ఏం నవ్వుతున్నారు?
వాళ్ళ ప్రవక్తను అలాగే పిలవాలండి, అందుకే అలాగే పిలిచాను. ఏమంటారంటే, నువ్వు వేసుకునే బట్టల కారణంగా ఎదుటివాడు పాపములో పడతాడేమో. ప్రభు అంటాడు, నువ్వు పాపములో పడకుండా నీ మనసును కంట్రోల్ చేసుకో. మతం ఏం చెప్తుంది? నువ్వు ఎదుటివాడితో పాపం చేయకుండా నీ ఒళ్ళు కప్పుకో అని చెప్తుంది. ఇది తేడా ప్రభువుకు మతానికి. మతం మన జీవితాల్లో కట్టడలు పెడుతుంది, ప్రభువు మన జీవితాలకు స్వాతంత్రాన్ని ఇస్తాడు. సౌండ్ తగ్గించారా? ఏం కాదు, నేనేం అటెండ్ చెప్పను. దగ్గర పెట్టుకోవాలా? ఓకే, సారీ తుచ్. సరే, సో మతం మనల్ని నియంత్రిస్తుంది. ఇస్లాంలో బట్టల గురించి, పురుషుల గురించి ఏం చెప్పారు? నువ్వు గడ్డం కత్తిరించకూడదు, ఎందుకంటే గడ్డం పరలోకానికి అడ్డం. అర్థమైందా? నువ్వు బాత్రూమ్కి వెళ్ళాలి అని అంటే ఈస్ట్ వైపుకు చూసి పోయాలి, వెస్ట్ వైపుకు చూసి పోయకూడదు. ఎందుకు అని అంటే అక్కడ నుంచి అల్లా చూస్తాడు నిన్ను. మతం అర్థమవుతుందా? మతం. ప్రభు ఏం చెప్తాడు అని అంటే, ఏమి తిందుము ఏమి త్రాగుదుము, ది పరలోక రాజ్యము తినుటయు త్రాగుటయు కాదు, భోజన పానీయములు కాదు. ఏముంది? Righteousness, peace and joy in the Holy Ghost. నీతియు సమాధానమును మరియు పరిశుద్ధాత్మనందలి ఆనందం. ఇది ప్రభు యొక్క రాజ్యం, పరలోక రాజ్యం, యేసు ప్రభువు యొక్క రాజ్యం స్వాతంత్రమునిస్తుంది. అలాగే హైందవ గ్రంథాల్లో కూడా ఇలాంటి మాటలే రాస్తారు. నువ్వు పుట్టినప్పుడు ఒక రకంగా, ముఖ్యంగా స్త్రీల పట్ల, నువ్వు పుట్టినప్పుడు తండ్రి నియంత్రణలో ఉండాలి, పెరిగేటప్పుడు అన్న నియంత్రణలో ఉండాలి, పెండ్లైనప్పుడు భర్త నియంత్రణలో ఉండాలి, చచ్చిపోయేటప్పుడు కొడుకు నియంత్రణలో ఉండాలి. అంతేకాని స్త్రీకి స్వాతంత్రం ఇవ్వకూడదు అని హైందవ గ్రంథాలు చెప్తాయి, మనుస్మృతి చెప్తుంది. ఎందుకు అనంటే మతం అలాగే చూస్తుంది. మతం వివక్షను తీసుకొస్తుంది. మతం స్త్రీ పురుషుడు అన్న వివక్ష తీసుకొస్తుంది. మతం ప్రాంతము పేరిట వివక్ష తీసుకొస్తుంది. మతం భాషా ప్రాతిపదికన వివక్ష తీసుకొస్తుంది. మతం నువ్వు చేసే పనుల మీద ఆధారంగా నువ్వు గొప్పవాడివా తక్కువ వాడివా నిన్ను తీర్పు తీరుస్తుంది. మతం నీ రంగును ఆధారంగా చేసుకొని నీ జాతి గొప్పదా తక్కువదా సూచిస్తుంది. ఇలా మతం పెట్టేదంతా కూడా, నేర్పేదంతా కూడా వివక్ష. ముఖ్యంగా స్త్రీల గురించి నేను చేసినటువంటి అధ్యయనంలో, ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు కదా, అందుకు ఈ మాట చెప్తున్నాను. స్త్రీల గురించి నేను చేసిన కొద్దో గొప్ప అధ్యయనంలో నాకు అర్థమైంది ఏమిటి అని అంటే, 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం తప్ప మిగిలిన ఏ మత గ్రంథంలోనూ స్త్రీకి దేవుడు తన పోలికను తన స్వరూపాన్ని ఇవ్వలేదు. మీకు కేవలము బైబిల్ మాత్రమే ఏం చెప్తుంది అని అంటే, నువ్వు నేను ఇద్దరము సమానంగా దేవుని పోలికలో ఆయన స్వరూపంలో మనం ఉన్నాం. అర్థమైందా? ఇక ఏ గ్రంథం చెప్పదు. మిగిలిన గ్రంథాలు శరీర అమరిక కారణంగా, అంటే మనకున్న అవయవాల యొక్క అమరికను, మన శరీరంలో ఉన్నటువంటి సైకిల్స్, మన శరీరంలో ఉన్నటువంటి సహజ సిద్ధంగా పురుషుణ్ణి ఎలా పురుషుడని, స్త్రీని ఎలా స్త్రీ అని, మన భౌతిక కాయము, మన మనసులో జరిగేటటువంటి హార్మోనల్, మన శరీరంలో జరిగే హార్మోనల్ చేంజెస్ వలన వచ్చేటటువంటి మార్పులకు కారణంగా మనం ఎలా కనిపిస్తామో వాటి బేసిస్ మీద దేవుణ్ణి నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు లేక దేవుడి దగ్గరికి వెళ్ళలేవు అన్నటువంటి నియంత్రణ, కంట్రోల్ మతం పెడుతుంది. ఏంటా కంట్రోల్? ఉదాహరణకు ఇస్లాంలో స్త్రీలు రజస్వల అయిన తర్వాత మస్జిద్లోనికి వెళ్ళకూడదు. రజస్వల అంటే పుష్పవతులైన తర్వాత, స్త్రీలు సమర్థలైన తర్వాత ఎక్కడికి వెళ్ళకూడదు? మసీదులోనికి వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అని అంటే అక్కడున్న పురుషులు టెంప్ట్ అవుతారంట. మనకి ఇళ్లల్లో ఉండరా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు ఉండరా? మరి ఇళ్లల్లో ఎట్లా? మతం. అలాగే మన దేశ సంస్కృతిలో కూడా ఇదే చూడటం జరిగింది. మన దేశ సంస్కృతిలో కూడా స్త్రీల పట్ల భయంకరమైన వివక్ష. వారికి పురుషుల కంటే ఎక్కువగా, ముఖ్యంగా టీనేజ్ గర్ల్స్, మీ గురించి వేరు మతాలు ఎలా ఆలోచిస్తాయో చెప్తున్నాను. ఒక్కసారి మీరు 12 సంవత్సరాలు దాటితే మీ పట్ల స్థానికంగా ఉన్నటువంటి మతాల యొక్క ఆలోచన ఏమిటి అని అంటే, మీరు ఎప్పుడూ మనసులో పాపం చేస్తూనే ఉంటారు అని చెప్పారు. కానీ బైబిల్ గ్రంథం ఒక్కటే, కేవలం బైబిల్ గ్రంథం మాత్రమే స్త్రీ మరియు పురుషుడు ఇద్దరు సమానంగా చేయబడ్డారు, సమానంగా పాపం చేశారు, సమానంగా పతనమైపోయారు, సమానంగా వారి కొరకు ప్రభు చనిపోయాడు, సమానంగా వారి కొరకు ప్రభు తిరిగి లేచాడు, సమానంగా వారిని తిరిగి మృతులైన తర్వాత లేపుతాడు, సమానంగా వారి కొరకు లెక్క అడుగుతాడు, సమానంగా వారికి తన పరలోకములో స్థానాన్ని ఇస్తాడు. స్త్రీ పురుషుడు అన్న భేదం లేకుండా ఇస్తాడు. ఇది కేవలం బైబిల్ మాత్రమే చెప్తుంది, ఇంకే గ్రంథం చెప్తుంది. ఇలా చూసుకుంటూ పోతే మీరు చదువుకోవటానికి వీలు లేదు అని ఇస్లాం చెప్తుంది, మీరు చదువుకోవటానికి వీలు లేదు అని హైందవ్యము చెప్తుంది. కానీ జ్ఞానమందును వయస్సునందును యేసు ప్రభువు ఏ విధంగా ఎదిగాడో అలాగే ప్రతి ఒక్కరూ ఆయన మార్గదర్శనంలో ఆయనను మాదిరిగా తీసుకొని ఎదగాలి అని స్త్రీకి పురుషునికి ఇద్దరికి ప్రబోధ చేసింది కేవలం బైబిల్ మాత్రమే. చదువులో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ ప్రతి చోట సమాన స్థాయినిచ్చింది కేవలం బైబిల్ గ్రంథమే. ఉదాహరణకు ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత 600 సంవత్సరాలకు ఇస్లాం వచ్చింది. ఆ ఇస్లాం వచ్చినప్పుడు ముహమ్మద్ గారు పెండ్లి చేసుకున్నటువంటి మొట్టమొదటి స్త్రీ ఆయన కంటే 16 సంవత్సరాలు పెద్ద. ఆ స్త్రీ ఒకానొక క్రైస్తవ తెగకు చెందిన స్త్రీ. ఆ స్త్రీ అంటే యేసు ప్రభు వారు వచ్చి వెళ్ళిపోయిన 600 సంవత్సరాలకు పెద్ద వేరు వేరు దేశాల్లో విస్తరించినటువంటి వ్యాపారం చేసేది. అంటే క్రైస్తవం ఏం నేర్పింది స్త్రీలకు? ఏం నేర్పింది? వ్యాపారం చేసే స్వాతంత్రం ఇచ్చింది. కానీ ఆ స్త్రీని పెళ్లాడినటువంటి మొహమ్మద్ గారు తను స్థాపించినటువంటి ఇస్లాం మతంలో స్త్రీకి చదువు వద్దని చెప్పాడు, స్త్రీకి వ్యాపారము వద్దని చెప్పాడు, స్త్రీకి ఇంటి నుంచి బయటికి రావాల్సిన అవసరమే లేదని చెప్పాడు. ఎంత తేడా చూడండి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి శక్తి అది.
యేసు ప్రభువును అనుసరించాలి అని అంటే బయట మీకు కనిపించే మతాన్ని చూసి కన్ఫ్యూజ్ అవ్వకండి. బయట కనిపించే మతంలో లేనిపోని డ్రామాలు కనిపిస్తాయి. ఒకడు ఎగురుతేనే నువ్వు క్రిస్టియన్ అంటాడు, ఇంకొకడు నువ్వు ఎగరకుంటేనే క్రిస్టియన్ అంటాడు, ఒకడు నువ్వు మోకరించి ప్రార్థిస్తేనే క్రిస్టియన్ అంటాడు, ఒకడు నువ్వు చేరి మీద కూర్చొని ప్రార్థిస్తే క్రిస్టియన్ అంటాడు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు క్రైస్తవ్యాన్ని నిర్వచించేసి ప్రజలపైన మరింత భారాన్ని మోపటం, మరింత తీర్పు తీర్చటం మతం నేర్పుతుంది, క్రైస్తవ మతం కూడా. కానీ ప్రభువు నీ హృదయాన్ని మాత్రమే చూస్తాడు. నీ హృదయంలో ప్రభు పట్ల ఉన్నటువంటి కోరిక, నీ హృదయంలో ప్రభు పట్ల ఉన్నటువంటి నిబద్ధత, నీ హృదయంలో ప్రభు పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ చూస్తాడు. అంతకుమించి ఇంకేది కాదు. ఒక్కసారి నీ హృదయంలో ప్రభు పట్ల కమిట్మెంట్ వస్తే ఆటోమేటిక్గా నువ్వు మోడెస్ట్ అవుతావు, ఆటోమేటిక్గా నీ డ్రెస్సింగ్ మారుతుంది, ఆటోమేటిక్గా నీళ్ళు వద్దులు, ఆటోమేటిక్గా నీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. కానీ అవి కేవలం మతానికి సంబంధించినటువంటి మార్పులు కావు, హృదయానికి చెందినటువంటి మార్పులు. దీన్నే రూపాంతరము చెందటం అని అంటారు, దీన్నే రూపాంతరము చెందినటువంటి ఆలోచనలు అని అంటారు, దీన్నే కింగ్డమ్ వాల్యూస్ అంటారు, రాజ్య విలువలు అని అంటారు.